వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ ప్రదర్శన శిబిరాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారులు ఒకే వేదికలో ఉంచిన హస్తకళలను ఆదరించడం అందరి బాధ్యత అన్నారు. ప్రదర్శనలో ఉంచిన వస్తువులు, దుస్తులు, బొమ్మలు ఆకట్టుకున్నాయన్నారు. అనంతరం ప్రదర్శనకు ఉంచిన హస్తకళలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, వడ్డే శ్రీనివాస్, అజయ్ ప్రసాద్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, చేనేత హస్తకళ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొంచెం చేయి.
అమ్మ, అయిపోయిందా? డాక్టర్ సాబ్ కరా.
అన్న కొంచెం
రైట్.
చేనేత హస్తకళ వాళ్ళకు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆనవాయితీగా వీళ్ళు ప్రతి సంవత్సరం 4 సార్లు ఇక్కడనే స్టాల్స్లు పెట్టి తాండూరు ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు, చేనేత వస్త్రాలు కూడా చేనేత కుటుంబాలు బాగుపడడానికి కోసం వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసుకోవడానికి కూడా ఎంతో దోహదపడుతుంది చేనేత వస్త్రాలు. ప్రతి ఒక్కరం కూడా మేము ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా చెప్పడం జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కరము లీడర్స్ నుంచి మొదలు పెట్టుకుంటే సామాన్య పౌరుడు కూడా ఒకరోజు వారంలో ఒకరోజు ఖచ్చితంగా చేనేత దుస్తులు వాడే విధంగా మనం ప్రోత్సహించాలి చేనేత కార్మికులని. ఆ విధంగా ప్రోత్సహించినట్లయితేనే ఆ కుటుంబాలు కూడా బాగుపడతాయి. వీళ్ళు కూడా ఎంతో రిస్క్ తీసుకొని గ్రామ గ్రామానికి వెళ్ళేటట్లు ప్రతి గడప గడపకి వెళ్ళే విధంగా ఈ కళ్యాణ మండపంలో ఒక 15 రోజులు 20 రోజులు స్టాల్స్ పెట్టి సామాన్య మానవునికి అందుబాటులో ఉండే విధంగా వీళ్ళు చేసినందుకు వీరు పవన్ గారికి వాళ్ళ బృందానికి మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన తాండూరే కాకుండా వికారాబాద్ జిల్లాలో అంతటా కూడా వీళ్ళు ఈ విధంగా స్టాల్స్ పెట్టి సామాన్య మనకు తక్కువ ధరకు రేటు కూడా బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలు కూడా ఒక తక్కువ రేటుకు ఒక బట్టలే కాకుండా చాలా మటుకు ఈరోజు చిల్డ్రన్స్కే కానివ్వండి, ఆ వంట సామాగ్రి కూడా ఈరోజు పికిల్స్ కానివ్వండి, పప్పు దినుసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి క్వాలిటీ ఐటమ్స్ వీరు తాండూరు ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా పవన్కు వాళ్ళ బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ స్టాల్స్ ఇంకా ఎక్కువ విరివిగా పెట్టి ఇది ఒక తాండూరు పట్టణానికే కాకుండా గ్రామీణ ప్రాంతం కూడా మండల హెడ్ క్వార్టర్లలో పెట్టాలని చెప్పి కూడా వారికి ఆహ్వానించుకుంటూ మా సంపూర్ణ సహాయ సహకారం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఇంకా కూడా కంటిన్యూషన్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అజయ్ ప్రసాద్ గారికి, శ్రీనివాస్ గారికి, కౌన్సిలర్లకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
కాటన్ షర్ట్ है, मंगलगिरी, कलमकारी, बहुत सारा साड़ी, वैरायटी साड़ीज में है। राजस्थानी ड्रेस मटेरियल है, बांधनी ड्रेस मटेरियल है, हैंड बैग है, गुजराती हैंड बैग है, हैदराबादी हैंड बैग है, और मेरठ का खादी शर्ट है, मेरठ का खादी टॉप है और नाइटीस है, 1 ग्राम गोल्ड है, 1 ग्राम गोल्ड ज्वेलरी है, नॉर्मल ज्वेलरी भी है, बैंगल्स है, राजस्थानी हैंड हैंड నుంచి तैयारी बैंगल्स है और पचड़ी वगैरह खाने का आइटम बहुत सारा है, अप्पा मसाला है और वारंगल टावल है, पुदुतूर सूटिंग साटिंग है और कलमकारी राजस्थानी मंगलगिरी साड़ी से बहुत साड़ी में 9 वैरायटीज आता है। इसमें बहुत सारा वैरायटी आएगा। ये पूरा राजस्थान का साड़ी रहता है। ऐसे में बहुत सारा साड़ी में वैरायटी बहुत सारा आएगा और बस यही सब है। सहारनपुर रोड आइटम है, टॉयस है, चिन्ना पिल्ला बुम्मल है, चिन्ना पिल्ला टॉयस है और छोटे बच्चों का भी कपड़े हैं। ऐसा सब है।